18వ తేదీ జనవరి నెల 2026 ఆదివారం. ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది.
అనంతపురం టమోటా మార్కెట్లో
ప్రస్తుతం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 310 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాప్. ఈ 310 రూపాయలైన సూపర్ టాప్ కేవలం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో మాత్రమే 310 రూపాయలు అయితే సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలం పాటలు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలం పాటలు అయితే పూర్తవ్వాల్సి ఉంది. ప్రస్తుతం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో అనంతపురం టమోటా మార్కెట్లో 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు, థర్డ్ క్వాలిటీ ధరలు 50, 70, 80, 90, 100, 150 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 150 రూపాయల నుంచి ప్రారంభమై 160, 170, 180, 190, 200, 210, 220, 230, 240 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 230, 240 నుంచి ప్రారంభమై 250, 260, 270, 280, 290, 300, 310 రూపాయల వరకు అయితే టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ప్రస్తుతం 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170, 180, 190, 200, 220, 230, 240, 250 రూపాయల వరకు అయితే ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాల్సి ఉంది. కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగే కొద్దీ క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగే అవకాశం అయితే ఎక్కువగానే ఉంది. కాబట్టి ఇంకా వేలంపాట్లు జరిగి క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి అనంతపురం టమోటా మార్కెట్లో 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 310 రూపాయలు అయితే ప్రస్తుతానికి అయితే సూపర్ టాపు. ఇంకా వేలంపాట్లు జరిగే క్వాలిటీని బట్టి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి 6 గంటల 50 నిమిషాల వరకు జరిగిన వేలంపాటల్లో అనంతపురం టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే 310 రూపాయలు.